ఉద్యోగంలోనే తీసేయడానికి ఇది పొలిటికల్ పోస్ట్ కాదు పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగం మరి పేల్ చేస్తున్నప్పుడు ఏమైందంట మీ పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల దాకా అందరూ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఎందుకు వేసుకుంటున్నారు తమరు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీ ప్రశ్నకి నేను మా డిపార్ట్మెంట్ తరఫున సమాధానం చెప్తాను సార్ ఏంటయ్యా రెచ్చిపోయి మాటకు మాట మాట్లాడుతున్నావు కుప్పు సాగుతో పాటు నీ తమ్ముడు కూడా అదే వ్యాన్ లో ఉన్నాడు కదా వాడు ఎందుకు పెళ్లిపోలేదు ఎలా తప్పించుకున్నాడు ఇంతకీ మీ బాధ కుప్పు స్వామి పోయినందుక మా తమ్ముడు తప్పించుకున్నందుక నువ్వు నీ తమ్ముడిని తప్పించినందుకు మంత్రి గారు నోటికి ఏది వస్తే అది మాట్లాడడం మీ రాజకీయ నాయకులు చేసే పని మా పోలీసుల పని కాదు మా తమ్ముడితో పాటు కోటి గారు కూడా తప్పించుకున్నాడు వాళ్ళిద్దరు పారిపోయారు ఎవరైనా తప్పించారో ఇరవై నాలుగు గంటల్లో డిఏజీ గారి టేబుల్ మీద పెడతాను అదేంటయ్యా అంత రెక్లెస్ గా మాట్లాడేళ్తాడేంటి చేతులు తడుపుకునే ఆఫీసర్లైతే మీలాంటి వాళ్ళని చూసి నీళ్ళు నవ్వులుతారు గుండెలు మండే ఇలాంటి వాళ్ళు నిప్పులు కక్కి వెళతారు ఆ సాయంత్రంలో అతను మీ వాళ్ళను పట్టుకోకుండా చూసుకోండి ఇప్పుడు కింద అంటే భూమి మీద మరి మంది ఏంటి పోలీసుల నుంచి తప్పించుకున్నాం కదా పార్టీ చేసుకుందామని పార్టీయా మందకు అయితే ఫడిపోతావని వద్దంటే ఎలా అయితే నువ్వు కూడా లేదు నువ్వు తాగాలి నేను వినాలి ఏం వినాలి నువ్వు చెప్పేది ఏం చెప్పాలి నిజం కుఫు సౌమ్యని చంపింది ఎవరు నాకేం తెలీదు నాకే తెలీదు పట్టైతే తండ్రపడతాన్న ఒరే కొట్టిగా కుపుస్వామిని చంపడానికి పోలీస్ వ్యాన్ మీద బాంబులు వేయడం చూసాక నువ్వు బ్యాన్ నుంచి దూకేసావు ఆ నీ టైం బాగుంటే బతికావు లేకపోతే అన్నా ఫర్ అఫాటన్ పోయి ఇంటే ఏమైదన్నా పవర్ పోయేది ఆ నీ శవాన్ని తీసుకొని నేను మీ ఇంటికి ఇంటికెళ్ళేవాడిని మీ ఇద్దరు పిల్లలు నాన్నా పోయావా నాన్నా పోయావా అని ఏడ్చేవాడ్డు బాబూ ముత్తయిదు బలవంతంగా నీ భార్య బొట్టు తుడిచేసేవాడు పార్వతి నీ దిక్కులేని శాన్ని చితిపెరిచి నేనే అంటించేవాడి గాలి ఆరిపోయేది మిగిలిన శవాన్ని కాకురు గద్దలు తినకుండా నేనే కిరసలోకి పోస్తే అంటించేవాడి పోనీ ఫిట్రోలు పోయినా అసలు కాన్సన్ట్రేట్ చేసిన ఇన్ఫర్మేషన్ తీసుకోండి పరమేశ్ పెడిగే కాదు మనకి మూడో కనున్నాయి ఒకరానికి మాట్లాడాడు మా ఏసీపీ గారు ఇలా కరెక్టర్ కదా కలెక్టర్ అండి సాయంత్రం లాగా మీటింగ్లోనే ఉంటాడు అన్నట్టు శంకర్రామన్ ఫోన్ చేసి ఏపీ క్వారీ దగ్గర ఈటింగ్ చేస్తానండి ఆయుధాలు దాడి చేసుకుందాం ఏ గెలిపండి ఓకేనా సరే సుబ్రహ్మణ్య గారు నాతో రండి ఎస్ సార్ సీక్రెట్గా కంప్యూటర్లో నా బొమ్మ చూసేయడం కాదు బాసు రేపు ఆంధ్రదేశం అంతా పేపర్లో పబ్లిక్గా నీ బొమ్మ చూసి చేస్తాను నేను కోటి అది తెలిసిలేరా ఎక్కడ కావు ఫారెస్ట్ లో దాక్కున్నా ఏ వచ్చేమంటావా వద్దు అక్కడే రంజిత్ని చంపడానికి ప్లాన్ వేస్తున్నారు ఆడు పోయాకరా పోయాకంటే సచ్చి పోయాక రంజిత్ వెళ్ళేస్తున్నారా ఇప్పుడు దగ్గర

అందరు గిండి అంత తింట్రా వాడు బుల్లెట్ తో సాగు ప్రమాదంలో డైనమైట్ పేలి బాడి పీస్ పీస్ కావాలా అప్పుడుదా మనం సేఫ్ అగో నేను మూడు కౌంట్ చేసేలోగా లొంగిపోవాలి లేకపోతే ఎన్కౌంటర్ అకౌంట్ లోకి ఎక్కిపోతా వన్ బాడీ నుండి మల్టిపుల్ ఫ్యాక్చర్స్ ఉన్నాయి ఏదైనా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తే బెటర్ లేదు డాక్టర్ ఇక్కడే ఉంచుదాం రేక్ వర్ అవ్వటానికి కొంత టైం పడుతుంది పట్టనే ఉండి పర్వాలేదు ఓకే ఎవరిగ్గిరి ఫోన్ చేస్తున్నావు నాన్నకి వద్దు ఫోన్ కట్ చేయి అది కాదు బాబాయ్ నాన్నకి ఈ విషయం తెలియకూడదు రంజిత్ పరిస్థితిలో ఉందని మీ అమ్మ నాన్న తెలియకూడదు తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు నీకు ఇప్పుడు కొన్ని విషయాలు తెలియరు రా నిన్నీ కేసులు వెరికించిన వాళ్ళు నిన్న మొన్న పరిచయం ఉన్నవాడు కాదు పద్నాలుగేళ్ళ క్రితం నాన్న ఉత్తరప్రదేశ్లో ఉద్యోగం చేస్తుండేవాడు అక్కడే ఇండస్ట్రీస్ట్ స్థిరపడ్డ జీకే మీ నాన్నకి మీ నాన్న బెస్ట్ ఫ్రెండ్ అమర్నాథ్కి ఒకరోజు పార్టీ ఇచ్చాడు లేడీస్ అండ్ ఎక్కడో ఆంధ్రాలో విశాఖపట్నం నుంచి నేను ఈ బార్డర్కి వచ్చింది మీలా దేశ సేవ చేయడం కోసం కాదు కాంట్రాక్టులు చేస్తూ డబ్బు సంపాదించడం కోసం అలాగే ఇప్పుడు ఈ పార్టీ ఇచ్చేది కూడా నా స్వార్థం కోసమే అవును ఆ స్వార్థం ఏంటంటే

మేజర్ కాన్ఫిడెన్షియల్ యా ఆ గదిలోకి వెళ్ళి మాట్లాడుకోండి నో ప్రాబ్లం అది నా పర్సనల్ రూమ్ థ్యాంక్ యూ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ కెరియర్ చెప్పండి అమర్నాథ్ హలో సార్ ఆయుధాలో బార్డర్ చెక్ పోస్ట్ కి మెసేజ్ వచ్చింది ఎప్పటిలాగ ఏర్పాట్లు చేయమంటారా నో మిలిటరీ ట్రక్కుల్లో తీసుకెళ్లిన మూడుసార్లు సార్లు టెర్రరిస్టులు అటాక్ చేశారు అప్పుడు ఆయుధాలే కాకుండా మన సోల్జర్స్ ను కూడా పోగొట్టుకున్నాం ఈసారి వెపన్స్ తీసుకురావడానికి ప్రైవేట్ లారీలు వాడదాం ఎవరికి అనుమానం రాదు ఓకే లెఫ్టినెంట్ కల్నల్ అమర్నాథ్ ఈ ఆపరేషన్ చూసుకుంటారు ఓకే సార్ అమర్నాథ్ సార్ మనం అర్జెంట్ గా హెడ్ క్వార్టర్స్ కి వెళ్ళాలి ఈ టైంలో ఎస్ ఇట్స్ అన్ ఇంపార్టెంట్ ఆపరేషన్ ఓకే సార్ ఎక్స్క్యూజ్ మీ జెంటిల్మెన్ వీ హ్యావ్ టు గో All right, sir. Thanks for coming. Thanks for coming. Thank you, sir. Namaste. Namaste. Swati. Endu, mummy. Ramma, vellu. Bye, uncle. Hmm. Bye, sweetheart. Hey, Ram Singh, sir. Dekho. वो पूरा बकरम को हटा दो ठीक है सर हेलो हेलो सर ग्रेटर चल गई अमरनाथ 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 वाट हेपेंड अमरनाथ अमर अमरनाथ कमल अमरनाथ నిజానికి జరిగింది ఇది కానీ ఆ రోజు మిలిటరీ కోర్టులో అంతా తారుమారు చేశారు అసలు ఆయుధాలని ప్రైవేట్ లారీలు ఎందుకు తీసుకెళ్లారు మిలిటరీ లారీల్లో తీసుకెళ్తే గతంలో లాగే టెర్రరిస్టులు తెలుసుకుని దాడి చేస్తారని ఇప్పుడు తెలుసుకోలేదా దాడి చేయలేదా స్నేహితుడైతే చెప్పిన మాట వింటాడని చేసిన పాపంలో పాలు పంచుకుంటాడని ఈ ఆపరేషన్కి మీరు అమర్నాథం తీసుకువెళ్లారు

మీ నాన్న ఈ కథ నీకు చెప్పలేదు మీ అన్నయ్యకి చెప్పాడు తనని నిర్దోషిగా నిరూపించమని కానీ దేవుడు ఇప్పుడు అవకాశం నీకిచ్చాడు నీ నాన్నలాగే నిన్నురికించాడు వాళ్ళకు బుద్ధి చెప్పడానికి నువ్వు మీ అన్న యూనిఫారం వేసుకోవాలి ఈ రోజు నుంచి నీ పేరు గిరికాజ్ ఏసీపీ రంజిత్ కుమార్